భారత సరిహద్దు ప్రాంతాలపై మిసైల్, డ్రోన్ల దాడులకు పాకిస్తాన్ తెగబడుతోంది. ఈ క్రమంలో జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో తెలుగు జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందారు. వీర జవాన్ది ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండల పరిధిలోని కల్లీతండా. గురువారం రాత్రి సరిహద్దు వెంబడి పాక్ కాల్పులు జరపగా మన సైన్యం కూడా ధీటుగానే బదులిచ్చింది. ఈ ఎదురు కాల్పుల్లో మురళీనాయక్ చనిపోయారు. మురళీనాయక్ మరణ వార్త తెలుసుకున్న తల్లి కన్నీరు మున్నీరవుతుంది. అల్లారు ముద్దుగా పెంచిన ఒక్కగానొక్క కొడుకు విగత జీవిగా మారడంతో ఆ తల్లి ఏడుస్తున్న తీరు అందరినీ కలిచివేస్తుంది. మళ్లీ తన కుమారుణ్ణి చూడలేనంటూ ఇంటికి వస్తున్న బంధువులను పట్టుకుని విలపిస్తోంది. సైనికుడు మురళీనాయక్ మరణం పట్ల సీఎం చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దేశ రక్షణలో సైనికుడు మురళీనాయక్ ప్రాణాలు కోల్పోవడం విషాదకరమన్నారు. ఈ మేరకు తన ఎక్స్లో పోస్టు చేశారు. ఆయన కుటుంబ సభ్యులని ఫోన్లో పరామర్శించారు. మురళి ఎప్పుడూ దేశం కోసం పరితపిస్తూ ఉండేవాడని అంటున్నారు ఆయన మేనమామ. దేశం కోసం ప్రాణాలు అర్పిస్తే గర్వంగా ఉంటుందని చెప్పేవాడని అన్నారు.
సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, నువ్వు అండగా ఉంటామ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామ్మా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్.
రాజు గారు ఏం చేశాడు?
సార్ నమస్తే సార్.
నమస్కారం సరే అండి, సరే ఎన్ని ఉన్నాయి
నమస్తే, thanks sir. మీరు కాల్ చేసి మీరు సార్.
మీకు? బాబు చనిపోయాడు, అది ఒకటి మీకు బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కో దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతుంది సార్. ఉండే ఉన్న కూడా ఒకటి కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండండి, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండండి, ధైర్యంగా మేమందరం
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఒక్కోసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి. జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి. దేవుడు మీతో ఉంటాడు, మీరు ధైర్యంగా ఉంటే మేమందరం మీతో ఉంటాం.
సరే సార్,
మీరేం అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండండి.
సరే
మీ త్యాగానికి ధైర్యంగా ఉండి మేము అందరం.
సరే సార్.